లాయరా అబ్బా.
Thank you madam. మన జడ్జి మేడం మేడం గారికి, ఎంపీ గారికి, మరి ఏసీపీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీటీసీ గంగారెడ్డి గారు, మరి అర్గుల్ ఉప సర్పంచ్ రాజేందర్ గారికి, మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, మరియు ఇక్కడ వచ్చిన మా అధికారులకు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క శుభాభినందనలు తెలుపుతూ, ఈరోజు ఈ స్కూల్లో ఈ ప్రోగ్రాం జరగ వర్షం పడ్డా కానీ ఆ ముందట యాప చెట్టు ఉన్నది మేడం, ఆ యాప చెట్టు కింద కూర్చుండి, ఒక కుర్చీ మీద కూర్చుండి వాననక ఎండనక ఒక ఏడాది దాకా కష్టపడి ఈ బిల్డింగ్ కట్టించిండు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఈ సదస్సుకు ప్రతి ఒక్క విషయము సారాంశం మీరు చెప్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
సీనియర్ ఎంఈఓ గారికి, ఈ గ్రామ బీడీ సభ్యులకి, అధికారులకి నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నమ్మకము, బాధ్యత, ప్రేమ అన్నీ ఉండే వాళ్ళు బాధ్యతగా తీసుకొని గ్రామాన్ని డెవలప్ చేస్తుండ్రి, ఎన్నో విధాలుగా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతుండ్రి. అప్పుడు ప్రేమాభిమానాలు ఎక్కువ ఉంటుండే. అంతన్నట్టు వారికి అనుగుణంగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాయి. ఇలా చేయడం తప్పు చెప్తారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir. గౌరవనీయులు.
చేస్తే తప్పు లేదు. ఇప్పుడు మన గడ్డం రాజారెడ్డి గారు ఒక విలేజ్ ఎల్డర్గా పాపం ఇంత గొప్ప సేవ చేసినందుకు మనం ఈరోజు డిస్కస్ చేసుకుంటున్నాం. ఆయన చేసింది మంచి పని. కానీ అదే కానీ ఒక ఇల్లీగల్ పని కనుక చేస్తే అది చట్ట వ్యతిరేకత అవుతే అది చట్టము పనిష్మెంట్ ఇస్తుంది అనమాట. సో ఇప్పుడు చిన్నపిల్లలని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, అమ్మాయిలను ప్రొటెక్ట్ చేయడానికి మేము పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ పోక్సో యాక్ట్ కేసు అనేది లేదు.
తర్వాత కాలక్రమంలో ఈ లేడీస్ని ప్రొటెక్ట్ చేయడానికి, అమ్మాయిలను ప్రొటెక్ట్ చేయడానికి, డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి, స్కూల్ చిల్డ్రన్ ప్రొటెక్ట్ చేయడానికి, వ్యవస్థలో ఉద్యోగాల రీత్యా మగ డామినేషన్ ఉన్న ఈ దేశంలో ఆడవాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి, గవర్నమెంట్ ఆఫీసులు ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళకు పోక్సో యాక్ట్ కేసులు తీసుకురావడం జరిగింది, అమెండ్మెంట్స్ తీసుకురావడం జరిగింది. ఇవన్నీ తీసుకొచ్చినా కానీ ఎందుకు మనం ఇప్పుడు ఈరోజు ఇంతమంది ఈ మీటింగ్లో ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళే కనిపిస్తున్నారు అంటే మనకు సమానత్వం ఇవ్వడం లేదు. అందుకోసం అని చెప్పి మగైనా ఒకటే అనేది మనము ఎప్పుడైతే తల్లిదండ్రులుగా మనం వాళ్ళని గుర్తిస్తామో అప్పుడే సమాజం ముందుకు పోతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇక్కడ వచ్చిన గ్రామస్తులందరికీ నమస్కారం. లంచ్ టైంలో మీకు కూర్చోబెట్టి చెప్తుంటే కొంచెం బాధగా ఉంది, కానీ తప్పట్లేదు. ప్రోగ్రాం మనకు కొంచెం లేట్గా నడుస్తుంది. సో మీరందరూ కొంచెం ఓపిక పడి వినాల్సింది అని కోరుకుంటున్నాను. వచ్చాను వన్ అండ్ హాఫ్ అవర్ ముందు, చాలామంది నాతో మాట్లాడారు. సో ఆల్రెడీ నాకు విన్నోళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఇప్పటికీ నాలుగు ఇట్లాంటి విజ్ఞాన సదస్సులు అయినాయి. చట్టాల గురించి చెప్పిన, కాన్స్టిట్యూషనల్ గురించి చెప్పిన, అంబేద్కర్ గారు ఏమేమో ఆశించారో అది కూడా చెప్పిన, కానీ ఇంకా చట్టాల గురించి చెప్తే ఫాయిదా లేదు అనిపిస్తుంది. సో మీకు నేను నా మొత్తం ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో కొన్ని నిజమైన ఇన్సిడెంట్స్ ఏం జరిగిందో చెప్తాను, మీరు కనెక్ట్ చేసుకుంటా పోండి. ఇక్కడ నుండి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే మనము హైదరాబాద్లో chain sna snatching cases. Chain snatching అంటే మెడలోకి వెళ్ళి చైన్ వాళ్ళు నడుచుకుంటా పోతారు లేడీస్, వీళ్ళు వెహికల్ మీద వచ్చి స్నాచ్ చేసుకొని వెళ్ళిపోవడం ఒక వందలలో కేసులైనాయి. కొన్ని రోజులు అది నడిచింది, కానీ దాని తర్వాత కొన్ని మంత్స్లోనే దానికి కంట్రోల్ వచ్చేసింది. ఇవాళ చూస్తే మాత్రం నిల్ నిల్ కేసెస్ అనుకుంటా టు my knowledge. ఎక్కడైనా ఒక రెండు ఇన్సిడెంట్స్ జరగచ్చు. For every general rule there is an exception. ఎట్లా క్లో కంట్రోల్ అయింది? నేను అప్పుడు నాంపల్లిలో పనిచేస్తున్నాను, ఐదు కోట్ల ఇన్ఛార్జ్. అందుకే నేను రియల్ ఫ్యాక్ట్ అని అనుకుంటున్నాను. ఒక్కొక్కరి మీద అబౌట్ ఫార్టీ కేసెస్, నలభై నలభై కేసులు మరి చేసిండ్రా అంటే ఆ మెరిట్స్ మీద బోను.
మినిమం అబౌట్ టెన్ కేసెస్ ఒక్కొక్కరి మీద చేసింది. నలభై నలభై కేసులు ఒక్కొక్కరి మీద చేస్తే అందులో కన్విక్షన్ అయిందనుకోండి, నలభై కేసులు. ఒక సీనియర్ అడ్వకేట్ రిప్రజెంట్ చేసింది. సిక్స్టీన్ కేసెస్ ఉండే నాకు గుర్తుండే, పదహారు కేసులు. పోనీ ఎవరో చనిపోయినరంట, అంటే mother father I don't remember exactly. ఇంకొక పేరెంట్ పారాలిసిస్ వచ్చి పక్షవాతం వచ్చి బెడ్ మీద ఉన్నాడంట. మేడం అంటే బెయిల్ పిటిషన్ వేసుకుందాం, సరే మానవత్వం చచ్చిందా అని క్వశ్చన్ పెట్టుకొని పదహారు కేసులలో ఒక్క కేసులో షూరిటీ అమౌంట్ పెడుతూ మిగతా కేసులలో అన్ని పర్సనల్ బాండ్లు ఇచ్చి వదిలేసినాం. పదహారు కేసులు అన్నిట్లో ఇంకా ఉంది ఈ ట్రైలరే. సో పదహారు కేసులలో ఇచ్చిన ఇంకా అడ్వకేట్కి కూడా అర్థమైంది ఏంటంటే ఇంకా వీడు బయట రాలేడు, ఇప్పుడే ఇప్పుడే సో దాని గురించి మర్చిపోదాం అని ఆయన కూడా స్టెప్ బ్యాక్ అయ్యాడు. నేను చెప్పేది ఏంటంటే పోలీస్ వీళ్ళు ఉన్న తర్వాత మా తాత పోలీస్ డిపార్ట్మెంట్, తాత ముత్తాతలు అందరు నిజాం కాలం నుండి పోలీస్ డిపార్ట్మెంటే. మా తాత నాకు చిన్నప్పుడు చెప్పేది, పోలీస్ అనుకుంటే పాము పుట్టలో ఉన్నా కూడా దొంగలకి తీసుకురావాలంటే పట్టుకుని తీసుకురాగలరు. పోలీస్ మన ఇండియన్ పోలీస్కి ఆ సత్తా ఉన్నది. ఇవాళ రేపు చిన్న రైడర్ పొలిటికల్ వీళ్ళని వస్తుంది, అది కూడా వాళ్ళు అధిగమిస్తారని నేను కోరుకుంటున్నాను. సో నేను చెప్పేది ఏంటంటే కేసెస్ పీడీ యాక్ట్లు పడ్డాయి, పీడీ యాక్ట్ల మీద పీడీ యాక్ట్ల ఎక్స్టెన్షన్. ఒక్కసారి ఏదైనా ఒక క్రైమ్, పోనీ ఎన్డీపీఎస్ తీసుకుందాం, డ్రగ్స్ కేసులు, పోక్సో కేసులు తీసుకుందాం, చిన్నపిల్లల మీద నేరాలు, వీళ్ళన్నిటికీ కూడా అప్పటికి చట్టాలు స్పెషల్గా లేవు. ఇప్పుడు చట్టాలు వచ్చినాయి, కొత్త కోర్ట్స్ కూడా వచ్చినాయి. సో ఎక్కడెక్కడ కొత్త క్రైమ్స్ స్టార్ట్ అవుతాయో ఆ క్రైమ్స్కి మళ్ళీ కంట్రోల్ చేయడానికి ఖచ్చితంగా మళ్ళీ ఇంకా కొత్త లా వస్తుంది. మా తాత చెప్పేది, కభీ భీ చోర్ అప్నే ఆప్కు షా హుషారు అనుకుంటా, మనకు మనమే తెలివి అనుకుంటాం. కానీ మనకన్నా మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జుడిషియరీ డిపార్ట్మెంట్ కానీ మనకన్నా ఒక స్టెప్ ఒక్క స్టెప్ ఇంకా ఎక్కువ అని చెప్పను, ఒక్క స్టెప్ మాత్రం మనతోని ముందుకుంటారు. అది మనం అందరం, మన దేశవాసులు మనం అందరం. మేమేం బ్రిటిష్ వాళ్ళం కాదు. బ్రిటిష్ వాళ్ళు కొరడ పట్టేది తెలుసు కదా ఏం చేసేదో, అట్లా కాదు. మీరు మా దేశీయులే, మేము మీ భారతీయులమే. సో అందరికీ ఒకటే కాన్స్టిట్యూషన్. మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాం. ఇప్పటికి ఫోర్ సదస్సులు అయినాయి మంచిగా. ఇది ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ కానీ మీకు బుజ్జగిస్తున్నట్టున్నది నాకు. సమ సమల్యాన prevention is better than cure. అట్లే ఇంకో కేసు చెప్తా.